Welcome to Trading Point Telugu. ఈ రోజు నుండి ఒక కొత్త సిరీస్ను మనం మొదలు పెడదాం. కొత్తగా ట్రేడింగ్లోకి రావాలనుకునే వాళ్ళు ఈ వీడియోలను చూసి మీరు ట్రేడింగ్ చక్కగా నేర్చుకొని ప్రాఫిట్స్ను సంపాదించుకోవచ్చు. ఈ రోజు నుండి మనం ట్రేడింగ్ అంటే ఏంటి, బిగినర్స్కి కూడా అర్థమయ్యే విధంగా సాధారణమైనటువంటి లాంగ్వేజ్లో ట్రేడింగ్ గురించి మనం నేర్చుకోబోతున్నాం. దీనికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా కొత్త వాళ్ళు ఎవరైనా ట్రేడింగ్కి వద్దామనుకుంటే, ట్రేడింగ్ చేయాలని అనుకుంటే ముందు ఈ వీడియోలను చూసి ఆ తర్వాతే మీరు ఏదైనా చేయాలి. ఓకేనా? ప్రతిదీ కూడా A to Z content అంతా కూడా వివరిస్తాను. ఈ యొక్క సిరీస్ మీద చాలా వీడియోలు రాబోతున్నాయి కాబట్టి ఓపిక్గా మీరు చూడాలి. ఓకే, సాధారణంగా ఒక కొత్త వాళ్ళు ఎవరైనా సరే ట్రేడింగ్కి వచ్చినప్పుడు ట్రేడింగ్ ఎలా చేయాలి అని ఒక ప్రశ్న అనేది ఉంటుంది. అసలు ట్రేడింగ్ అంటే ఏంటి ముందు ఇది తెలుసుకోండి. ట్రేడింగ్ అంటే కొనడము, అమ్మడము. అంటే ఒక వస్తువుని మనం కొనడం ద్వారా అలాగే అమ్మడం ద్వారా జరిగినటువంటి ఆ తతంగాన్నే ట్రేడింగ్ అని అంటారు. కొనాలి అంటే మనకు డబ్బులుంటే చాలు, కానీ అమ్మాలి అంటే వస్తువు ఉండాలి, మన దగ్గర ఎసెట్ అనేది ఉండాలి. కానీ ఈ ట్రేడింగ్లో మీ దగ్గర డబ్బులుంటే చాలు, ఒకేసారి మీరు కొనొచ్చు, ఒకేసారి మీరు అమ్మొచ్చు. ఈ రెండింటినీ కూడా డబ్బులుంటే మనము చేసుకోవచ్చు. అంటే మన దగ్గర లేకపోయినా సరే లేని దానిని కూడా ఇందులో మనం అమ్మొచ్చు. అయితే లాభం ఎలా వస్తుంది? చిన్నప్పుడు మనం లెక్కల్లో చాలాసార్లు చదువుకున్నాం. కొన్న వెలలో నుంచి అమ్మిన వెలను తీసివేయగా వచ్చేదానినే లాభం అని అంటాం. అంటే ఒక వస్తువును మనం 100 రూపాయలకు కొన్నప్పుడు దానిని 120 రూపాయలకు మనం అమ్మామనుకోండి, అందులో వచ్చే లాభం 20 రూపాయలు. ఇక్కడ మనం అమ్ముకోవడానికి కొనుక్కోవడానికి ఒక మార్కెట్ మరియు కొనిపెట్టి అమ్మిపెట్టే ఒక బ్రోకర్ కూడా కావాలి. ఒకవేళ మన పొలంలో టమాటాలు పండాయి, ఈ టమాటాలు మనం ఎక్కడ అమ్ముతాం? ఎక్కడో రోడ్డు పక్కన అమ్మలేం. తక్కువైతే 4 కేజీలు 5 కేజీలు అయితే అమ్మేయచ్చు. కానీ క్వింటాల కొద్దీ టన్నుల కొద్దీ టమాటాలు మీ తోటలో పండాయి. అప్పుడు మీరు ఏం చేయాలి? దానిని మార్కెట్కు తీసుకొని రావాలి. మార్కెట్కి తీసుకొని వచ్చినప్పుడు మార్కెట్లో కొంత ట్యాక్స్ మనం కడతాం, అంటే కొంత కమిషన్ అనేది మార్కెట్కు పే చేస్తాం. అలాగే ఇక్కడ మనం కొనాలి అన్నా అమ్మాలి అన్నా మార్కెట్ ఒకటి కావాలి, అదే మనకు ఇండియన్ స్టాక్ మార్కెట్. మరి ఈ మార్కెట్లోనికి వచ్చిన తర్వాత మనకు అమ్మి పెట్టేటువంటి బ్రోకర్స్ కూడా చాలామంది ఉంటారు. అలా అమ్మి పెట్టేటువంటి బ్రోకర్సే ఈరోజు మనకు ఉన్నటువంటి Dhan, Angel One, Zerodha, Upstox, Mstock వీళ్ళనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే మనం ఏదైనా ఒక ఆర్డర్ను ప్లేస్ చేసినప్పుడు దాన్ని ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, దాన్ని అమ్మడానికి కొనడానికి ఒక చిన్న చిన్న ఛార్జెస్ను వాళ్ళు తీసుకొని ప్రతిదీ కూడా మనకు సహాయంగా ఉంటారు. వీళ్ళని మనం బ్రోకర్స్ అని అంటాం. అసలు ఇక్కడ ఏం అమ్ముతాము, ఏం కొంటాం? ఫర్ ఎగ్జాంపుల్, ఎక్స్ అనే కంపెనీ ఉంది. ఆ కంపెనీ విలువ 10,000 రూపాయలు. వీరికి మరొక 10,000 రూపాయలు కావాలనుకుందాం. అప్పుడు 20,000 రూపాయల వాల్యూతో 20,000 డివైడెడ్ బై 100 రూపాయల చొప్పున 200 షేర్లుగా విడగొడతారు. అంటే కంపెనీ యొక్క 20,000 క్యాపిటలైజేషన్ను 100 రూపాయల చొప్పున 200 షేర్స్గా వాళ్ళు విడగొడతారు. అంటే 200 మంది ఒక్కొక్క షేర్ను కొనుక్కుంటే ఇప్పుడు ఆ కంపెనీలో వచ్చేటువంటి ప్రాఫిట్స్ను కూడా 200 మందికి వారు పంచుతారు. ఇలా ఈ ఎక్స్ అనేటువంటి కంపెనీ యొక్క క్యాపిటలైజేషన్ బట్టి, వారికి వస్తున్నటువంటి లాభంను బట్టి ఈ యొక్క షేర్ హోల్డర్స్కి ఆ లాభాన్ని పంచుతారు. ఈ ఎక్స్ అనే కంపెనీ 20,000 రూపాయలను 100 రూపాయల చొప్పున 200 షేర్లుగా విడగొట్టింది అనుకుందాం. ఇందులో మనము 100 రూపాయలు పెట్టి కంపెనీలో ఒక షేర్ కొన్నామే అనుకుందాం. ఇప్పుడు 20,000 రూపాయలు విలువ చేసే కంపెనీలో 100 రూపాయల షేర్ అంటే 0.5%. ఇందులో మీరు 2 షేర్స్ కానీ కొంటే 1%, అదే 4 షేర్స్ కొంటే 2%. అంటే కంపెనీలో మీకున్నటువంటి వాటా అని అర్థం. అంటే ఈ కంపెనీకి 1000 రూపాయలు లాభం వస్తే మీకు 1% మీరు అక్కడ హోల్డ్ చేశారు కాబట్టి, షేర్స్ కొనుక్కున్నారు కాబట్టి లాభం కూడా మీకు 1% వస్తుంది. అంటే 20 రూపీస్ మీకు లాభం వస్తుంది. ఇలా వచ్చినటువంటి లాభాన్ని మీరు విత్డ్రా చేసుకొని మీరు మీ బ్యాంక్ అకౌంట్కి పొందొచ్చు. ఇలా షేర్ మార్కెట్లో కంపెనీలు వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల క్యాపిటల్ను కలిగి, లక్షల సంఖ్యలో షేర్లు కలిగి సుమారుగా 6,000 కంటే పైగా కంపెనీలు మన ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఉన్నాయి. ఈ మొత్తం కంపెనీల యొక్క మార్కెట్ క్యాపిటల్ ఎంతో తెలుసా? 300 లక్షల కోట్ల కంటే ఎక్కువ. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి చాలా దేశాల యొక్క షేర్ మార్కెట్ కంటే మన షేర్ మార్కెట్ యొక్క విలువ చాలా చాలా ఎక్కువ అనమాట. ఈ కంపెనీల యొక్క మార్కెట్ విలువ 300 లక్షల కోట్ల కంటే ఎక్కువ అని మనం చెప్పుకున్నాం కదా. ఈ 300 లక్షల కోట్ల విలువను బట్టే మన ఇండియన్ యొక్క ఎకానమీ, ఇండియా యొక్క కెపాసిటీ ప్రపంచానికి తెలుస్తుంది. ఇక ఇందాక చెప్పినట్లు ఈ కంపెనీల షేర్లు కొనాలన్నా అమ్మాలన్నా డైరెక్ట్గా మనము స్టాక్ మార్కెట్లో చేయలేము. మనం బ్యాంకులో ఒక వ్యక్తికి డబ్బులు పంపాలన్నా, ఒక వ్యక్తి మనకు డబ్బులు పంపాలన్నా దాన్ని విత్డ్రా చేసుకోవడానికి, డిపాజిట్ చేసుకోవడానికి ఎలాగైతే ఒక బ్యాంక్ అకౌంట్ అవసరమో అలాగనే మనకు కూడా ఇక్కడ ఒక బ్రోకర్ దగ్గర అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఈ అకౌంట్ ద్వారా మనము స్టాక్స్ను కొనడము, అమ్మడము, అలాగే ఆప్షన్స్లోను ఫ్యూచర్స్లోను ట్రేడ్ చేయడము, అలాగే కమోడిటీస్ అనగా ఎంసీఎక్స్లోను, క్యాష్ మార్కెట్లోను, కరెన్సీలోను ట్రేడ్ చేసుకోవడానికి మనకు ఈ స్టాక్ బ్రోకర్ అవకాశాన్ని కల్పిస్తాడు. దీని ద్వారా ఆ బ్రోకర్ కొంచెం కమిషన్ మాత్రం తీసుకుంటాడు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ బ్రోకర్స్ యొక్క లింక్స్ ఉన్నాయి, చూడండి. మీకు నచ్చిన బ్రోకర్తో మీ అకౌంట్ను ఓపెన్ చేసుకోవచ్చు. నేను ధన్లో అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నాను. దీనిలో అయితే ఒకే వ్యాలెట్ ద్వారా పైన చెప్పినటువంటి MCX, cash market, currency, future and options, అలాగే స్టాక్స్ ప్రతి దానిలోనూ కూడా ఒకే వాలెట్తో మీరు ట్రేడ్ చేయొచ్చు. ఇక ట్రేడ్ ఎలా చేయాలో నేను నెక్స్ట్ మరొక వీడియోలో చెబుతాను. ఆ కంపెనీకి వచ్చే ప్రాఫిట్స్ను ఈ డిమాట్ ద్వారా తీసుకోవచ్చు. దీనిలో స్టాక్ స్ప్లిట్స్ అని, బోనస్ అని, డివిడెండ్స్ అని ఇలా చాలా రకాలైనటువంటి బెనిఫిట్స్ కంపెనీలు మనకు కల్పిస్తాయి. ఇక ట్రేడింగ్ చేయడం అంటే ఒకే రోజు షేర్స్ను అమ్మడం, కొనడం, లేదా ఒక నెల రోజుల పాటు ఆప్షన్స్లో కాంట్రాక్ట్ను కొనుక్కొని హోల్డ్ చేసి లాభం వచ్చాక దానిని అమ్ముకోవడం. వీరినే ట్రేడర్స్ అని అంటారు. అదే మీరు లాంగ్ టర్మ్లో కనుక షేర్స్ను హోల్డ్ చేసుకుంటే, అంటే 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఇలా హోల్డ్ చేసుకుంటూ వెళితే దానిని ఆ షేర్ను బట్టి కొనుక్కున్న వారిని ఏమంటారంటే ఓనర్స్ అని అనొచ్చు. ఒకవేళ మీరు ఒక కంపెనీలో ఎక్కువ షేర్స్ హోల్డ్ చేస్తూ ఉంటే కంపెనీకి సంబంధించిన కొన్ని డెసిషన్స్ తీసుకునేటప్పుడు వారు మిమ్మల్ని కూడా అడిగి తీసుకుంటారు. ఎందుకంటే కంపెనీలో ఎక్కువ షేర్స్ మీరు కూడా హోల్డ్ చేశారు కాబట్టి, అంటే కంపెనీలో ఇండైరెక్ట్గా మీరు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కాబట్టి ఏ మార్పులు చేర్పులు చేయాలన్నా ఆ కంపెనీకి సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని అడిగి తెలుసుకుంటారు. మీ ఒపీనియన్ తెలుసుకొని దానిని బట్టి కంపెనీలో వాళ్ళు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకే, ఇది అసలు ట్రేడింగ్ అంటే ఏంటో మీరు తెలుసుకున్నారు. ఇక ట్రేడింగ్ అనేది ఎలా చేస్తారో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. మిస్ కాకుండా ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కొత్తగా ఎవరైనా ట్రేడింగ్ చేయాలనుకునే వారికి మీ స్నేహితులకు ఈ వీడియోను షేర్ చేసేయండి. Thank you very much.